Friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దొండకాయ జీడిపప్పు కర్రీ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు జీడిపప్పు బాగా దొరుకుతుంది కదా, మనం జీడిపప్పుని ఇలా తీసుకొని నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత దొండకాయలు కూడా ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఒక చిన్నవి 3 తీసుకొని ఇలాగ తరిగి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్. అంతే ఫ్రెండ్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీ కర్రీ దొండకాయ జీడిపప్పు కర్రీ మీకు చేసి చూపిస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసాను. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ని బాగా కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకుందాం. మూత పెట్టుకొని వేయించుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత మరీ ఎర్రగా వేగనవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ దొండకాయలు వేసి మగ్గబెట్టుకుంటాం కాబట్టి దొండకాయలతో మళ్ళీ అవి వేగుతాయి కాబట్టి నేను ఎక్కువగా ఎర్రగా వేయించుకోలేదు. మనం సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు జీడిపప్పు దొండకాయ కర్రీ, జీడిపప్పు వంకాయ కర్రీ ఇలాగా ఇప్పుడు మనకి రాజమండ్రి సైడ్ అయితే పచ్చి జీడికాయలు దొరుకుతాయి, వాటితో వండుకుంటూ ఉంటారు. అలాగే అవైలబుల్లో ఉంటే వాటిని కూడా తీసుకుని వండుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి దొరకవు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే జీడిపప్పుని తీసుకొని ఇలాగా నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నామంటే పచ్చి జీడిపప్పు ఉన్నంత టేస్ట్ వస్తుంది. వీటికి కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ మీరు కూడా పాటించండి. ఇలాంటి టిప్స్ అన్నీ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఇలాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని మరలా మగ్గించుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మాలాంటి చిన్న యూట్యూబర్స్ బాగా ప్రోత్సాహంగా ఉంటుంది. మీరు మీ అమూల్యమైన లైక్ చేయడం వల్ల అనేక మందికి ఫార్వర్డ్ అవుతుంది. మాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకుని నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి.
జీడిపప్పును కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా వేయించుకోవాలి. దొండకాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు ఈ కర్రీకి, అందుకని చక్కగా నూనెలోనే మగ్గించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి మనం ఎక్కువగా నూనెలోనే మగ్గించుకోవాలి. దొండకాయలు కూడా అందుకే అంత సన్నగా తరుక్కున్నాను. అందుకే చూడండి దొండకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇదిగోండి చూసారా, దొండకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న జీలకర్ర, ధనియాల పౌడర్, గరం మసాలా, కొద్దిగా కారం ఇవన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఈ జీడిపప్పుకి దొండకాయకి బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. అసలు వాటర్ వేసుకోకుండా ఇలాగే చక్కగా మగ్గించుకొని ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకొని తినేస్తే కూడా చాలా బాగుంటుంది. అలా కూడా కానీ కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే కర్రీలాగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో కర్రీ. అసలు ఇలాగే మనం తినేయచ్చు, ఎందుకంటే దొండకాయ ఉడికిపోయింది. జీడిపప్పుని కూడా మనం చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటర్లో నానపెట్టుకున్నాం. ఇలాగా తినేస్తే ఫ్రై ఐటెంలా ఉంటుంది, దొండకాయ జీడిపప్పు ఫ్రై ఐటెం లాగా. కొద్దిగా వాటర్ వేసుకుంటే కర్రీలాగా అయిపోతుంది. నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను, ఎక్కువ కాదు, కొద్దిగానే గ్రేవీ కోసమని కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే కర్రీ దగ్గరగా అయిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, కర్రీ కూడా చక్కగా ఎగిరిపోయింది. ఇలా ఎగిరిపోయింది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయినట్టే కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో కర్రీ, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. పచ్చి జీడిపప్పు దొరికితే మాత్రం పచ్చి జీడిపప్పుతో కూడా ట్రై చేయండి. వంకాయ జీడిపప్పు, వంకాయ mutton jeedepappu curry కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన dondakaya jeedepappu curry రెడీ అయిపోయినట్లే. మీరు కానీ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.